హై వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు పాపం వాళ్ళు సమ్మెలు చేస్తూ ఉంటే వారి డిమాండ్స్ అన్నవి అన్నీ కూడా గతంలో Jagan ఇచ్చిన హామీలు, అవి Jagan చెప్పినటువంటి మాటలే, అవే కదా మేము ఇప్పుడు అమలు చేయమని అడుగుతున్న వాళ్ళు అడుగుతుంటే వాళ్ళతో చర్చలు కానీ పిలిచి మీ డిమాండ్లు మీరు తీర్చొచ్చి బొత్స చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. ఈలోపు ఊళ్ళల్లో అంగన్వాడీలకి అంగన్వాడీ ఏ సెంటర్స్ ఉంటే వాటి తాళాలు వీళ్ళేస్తే గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బంది చేత వాటిని ఓపెన్ చేయించి అంగన్వాడీలు నడిపిస్తుంది ఈ వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఒక డౌట్ అండి, ఈ అంగన్వాడీ సెంటర్లని గ్రామ సచివాలయ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బందితో ఓపెన్ చేయించి ఏదో రన్ చేపిస్తున్నారు కొన్ని చోట్ల. ఎందుకు? అంగన్వాడీ కార్యకర్తలు సమ్మెలో ఉన్నారు అంటే. మరి మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉన్నారండి. మున్సిపల్ కార్మికుల డిమాండ్లు నెరవేర్చకపోతే మున్సిపల్ కార్మికుల ప్లేసులు ఇప్పుడు ఎవరు వచ్చి పని చేస్తారు? వైసీపీ మంత్రుల? మంత్రి రోజా, బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, పెడన రమేష్, జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా రిమైనింగ్ ఎవరైనా ఉంటే వాళ్ళు మున్సిపల్ కార్మికుల ప్లేస్లో ఉండి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారా? లేదంటే అంగన్వాడీ సెంటర్లు ఎలాగైతే గ్రామ సచివాలయ, వార్డు సచివాలయ సిబ్బంది చేత ఓపెన్ చేపిస్తున్నారో, పని చేపిస్తున్నారో, అలా ఆ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయ సిబ్బంది చేత ఆ మున్సిపల్ కార్మికులు చేసే పని చేపిస్తారా? లేదంటే గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు మన వైసీపీ కార్యకర్తలే అని బహిరంగంగానే ఈ వైసీపీ మంత్రులు, మిగతా నాయకులు చెప్పారు కదా, వాళ్ళ చేత చేపిస్తారా? We need answer అండి. సమ్మె చేస్తున్న వాళ్ళవి న్యాయపరమైన డిమాండ్లు. వాళ్ళు సమ్మె చేస్తారని చెప్పేసి వాళ్ళని పక్కకు పెట్టేసి ఆ సెంటర్లని ఓపెన్ చేయించి వాళ్ళు చేసే పనిని వేరే వాళ్ళ చేత చేపిస్తున్నారు. ఇప్పుడు మరి మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె అంటున్నారు, సమ్మె ఆల్రెడీ చేస్తున్నారు. కొంచెం చెత్త నిలిచిపోయింది, ఇప్పుడు ఆ చెత్త ఎవరు తీస్తారు? మున్సిపల్ కార్మికులు చేయాల్సిన పనిని ఇప్పుడు ఎవరు చేస్తారు? అంగన్వాడీల బదులు గ్రామ సచివాలయ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది చేత పనులు చేపిస్తున్నట్టు మున్సిపల్ కార్మికుల పనులు కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది చేత పని చేపిస్తారా? గ్రామ వాలంటీర్లా, వైసీపీ కార్యకర్తల, వైసీపీ మంత్రుల, వైసీపీ నాయకులు ఎవరు? ఎందుకు హామీలు ఇస్తారో తెలియదు. ఎన్నికలు రాబోతున్న మూమెంట్లో కూడా ఇంకా వారి చేత ఈ రకంగా సమ్మెలు చేపించడం ఏంటో, లేదంటే సమ్మెలు చేస్తుంటే విరమించనీయకుండా మరి ఇలా ఉండటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో అది ఒకటే పాయింట్, స్ట్రైట్ పాయింట్. అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే వాళ్ళ న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించకుండా అంగన్వాడీ సెంటర్ని సచివాలయ సిబ్బంది చేత రన్ చేపిస్తున్నారు కదా కొన్ని చోట్ల. మరి మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె చేస్తున్నారు. మరి మున్సిపల్ కార్మికులు చేయాల్సిన పని ఇప్పుడు ఎవరు చేస్తారు? మీలో వైసీపీ కార్యకర్తలు ఉంటారు కదా కొంతమంది, మీరు సమాధానం చెప్పండి. మున్సిపల్ కార్మికులు చేసే పని ఇప్పుడు ఎవరు చేస్తారు? వెయిటింగ్, కింద కామెంట్లో తెలియచేయండి.